రైతులందరికీ నమస్తే. నేను మీ శ్యామ్ ప్రసాద్. మీరు చూస్తున్నది agri tech discoveries channel. ఈరోజు ఈ ఛానల్లో మనం మాట్లాడుకునే విషయం, వరి పంటలో ముదురునారు నాటుకోవాల్సి వచ్చినప్పుడు దిగుబడులు తగ్గకుండా ఉండాలి అంటే ఎటువంటి జాగ్రత్త చర్యలు పాటించాలి, ఎటువంటి యాజమాన్య చర్యలు పాటించడం ద్వారా వరిలో ముదురునారు నాటుకోవాల్సి వచ్చినప్పుడు దిగుబడులు తగ్గకుండా ఉంటాయి అన్న విషయం గురించి ఈరోజు మన టాపిక్లో మాట్లాడుకుందాం. ఇది మాట్లాడుకునే ముందు ఈ యొక్క ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇటువంటి సమాచారం మీరు నోటిఫికేషన్ రూపంలో పొందడానికి పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి మీ తోటి రైతులకి షేర్ చేయండి. ఈ వీడియోపై ఉన్నటువంటి మీ సందేహాలను మరియు అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మారిన వాతావరణ పరిస్థితుల కారణంగా చాలా ప్రాంతాలలో అతివృష్టి ఉంటే మరో ప్రాంతంలో అనావృష్టి ఉంటుంది. ఉంటే 10 రోజులు ఎడతెరపిన వానలు లేదా ఒక 15 నుంచి 20 రోజుల వరకు వర్షం చుక్క లేకుండా తీవ్రమైనటువంటి ఎండ ఉంది. కొన్ని ప్రాంతాల్లో నాట్లు పడాలంటే ఖచ్చితంగా ఎడతెరిపి లేనటువంటి వర్షాలైనా పడాలి, లేదా కాలువల ద్వారా నీరైనా రావాలి. ఈ రెండింటిలో ఏదో వచ్చేటప్పటికి నారుమడిలో ఉన్నటువంటి నారు 30 రోజులు దాటి ముదిరిపోవడం అనేది జరుగుతుంది. వరి పంటలో అధిక దిగుబడులు పొందాలి అనుకుంటే సరైన సమయంలో సరైన వయస్సు కలిగినటువంటి నారు నాటు వేయడం అనేది చాలా ప్రధానం. మనం నాటు వేసే నారు ఎంత లేతదైతే అంత బాగా పిలకలు వచ్చి బాగా దుబ్బు చేసి అధిక దిగుబడులు అనేది ఇస్తుంది. అదే ఒకవేళ మనం నాటు వేసే నారు ముదురుదైనట్లయితే అప్పటికే పిలకలు పెట్టే బలం తగ్గిపోవడం వల్ల దిగుబడులు అనేవి గణనీయంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు శ్రీవరి పద్ధతిలో దిగుబడులు గనక మిగతా సంప్రదాయ పద్ధతులతో పోల్చి చూసినప్పుడు ఎక్కువగా ఉండడానికి కారణం కేవలం 12 రోజుల వయసు ఉన్న లేత నారు నాటడమే. ఈ పద్ధతిలో కేవలం 12 రోజులు ఉన్న లేత వయసు నారు నాటడం వల్ల మొక్కకున్న పిలకలు బాగా పెట్టి దుబ్బు చేసి దిగుబడులు ఎక్కువగా ఉంటాయి ఈ యొక్క పద్ధతిలో. కానీ సాధారణ పద్ధతిలో ముదురు నారు నాటేటప్పుడు అప్పటికే పిలకలు పెట్టే బలం తగ్గిపోవడం వల్ల దిగుబడులు అనేవి తగ్గుతున్నాయి. ఈ సందర్భంలో ముదురు నారు నాట్లు వేసుకోవాల్సి వచ్చినప్పుడు దిగుబడులు తగ్గకుండా ఉండాలి అంటే ఎటువంటి పద్ధతులు పాటించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ప్రధానంగా 3 జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్త 1, మనం నాటుకునే వరి రకం ముదురు నారు నాటినప్పటికీ కూడా దిగుబడి తగ్గని రకమై ఉండాలి. ఉదాహరణకి ఎక్కడైతే మనకి ఇటువంటి సమస్య ముదురు నారు నాటుకోవాల్సి వచ్చే సమస్య ప్రతి సంవత్సరం ఉంటుందో అటువంటి ప్రాంతాలలో ఇటువంటి రకాలను ఎన్నుకోవాలి. ఉదాహరణకు రాగోలు వరి పరిశోధనా స్థానం నుంచి రిలీజ్ అయినటువంటి RGL 2537 రకాన్ని తీసుకున్నట్లయితే ఈ రకం 60 రోజుల వరకు ముదురునారు నాటుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి దిగుబడులు తగ్గడం అనేది అంతగా ఉండదు. ఇక రెండో రకం మచిలీపట్నం వరి పరిశోధనా స్థానం నుంచి రిలీజ్ అయినటువంటి MCM-100, MCM-103 వంటి రకాలు ఎన్నుకున్నట్లయితే ముదురునారు నాటుకున్నప్పటికీ కూడా వరి దిగుబడులు అంతగా తగ్గిపోవడం అనేది ఉండదు. పైగా ఇవి చౌడు ప్రాంతాల్లో కూడా అనుకూలమైనటువంటి రకాలు. సాంబ మషూరి లేదా సోనా మశూరి వంటి రకాలు ఎన్నుకున్నట్లయితే ఈ రకాలు 45 రోజులు దాటిన తర్వాత నాటుకునేటప్పుడు దిగుబడులు అనేవి చాలా గణనీయంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఎన్నుకునే వరి రకాలు ముదురునారు నాటుకోవాల్సి వచ్చినప్పుడు దిగుబడిపై అంత ప్రభావం చూపనటువంటి వరి రకాలై ఉండాలి. ఇక రెండో జాగ్రత్త ఏంటి అంటే, ఇటువంటి ముదురు నారు నాటుకోవాల్సి వచ్చినప్పుడు సాధారణ పద్ధతుల్లో కంటే దగ్గర దగ్గరగా చిక్కగా నాటుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు సాధారణ పద్ధతిలో ఒక చదరపు మీటరుకు లేదా ఒక స్క్వేర్ మీటరుకు 33 కుదుళ్ళు ఉండే విధంగా నాటుకుంటే, ఇలా ముదురు నారు నాటుకునేటప్పుడు ఎక్కువ కుదుళ్ళు ఉండే విధంగా నాటుకోవాల్సి ఉంటుంది. ఇది దేనిపై ఆధారపడి ఉంటుంది అంటే నారు వయస్సు బట్టి ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మనం నాటే నాటు 45 రోజులు పైబడి 60 రోజుల లోపల గనక ఉన్నట్లయితే ఒక చదరపు మీటరుకు కుదుళ్ళ సంఖ్య 66 ఉండే విధంగా నాటుకోవడంతో పాటు ఒక కుదురికి 3 నుంచి 4 మొక్కలు నాటుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనం నాటుకునే వరి నారు యొక్క వయస్సు 60 రోజులు పైబడి 75 రోజుల లోపల ఉన్నట్లయిన నారైతే ఒక చదరపు మీటరుకు 100 కుదుళ్ళు ఉండే విధంగా నాటుకోవడంతో పాటు ఒక కుదురికి 5 నుంచి 6 మొక్కలు నాటుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నాటుకునేటప్పుడు మనం నాటుకునే మొక్కలకు పిలకల సంఖ్య రాకపోయినప్పటికీ దగ్గర దగ్గరగా నాటుకోవడం వల్ల అది దిగుబడులు తగ్గే అవకాశం అనేది ఉండదు. ఇక మూడో జాగ్రత్త ఎరువుల యాజమాన్యం. ఎరువుల విషయానికి వచ్చినట్లయితే నత్రజని ఎరువు యూరియా రూపంలో ఒక ఎకరాకు 75 నుంచి 80 కేజీలు వేస్తూ ఉంటాం. కానీ ముదురునారు నాటుకోవలసి వచ్చినప్పుడు ఈ యొక్క నత్రజని ఎరువుని 25% పెంచి, అంటే యూరియాని 80 కేజీల నుంచి 100 కేజీలకు పెంచి 100 కేజీలకు పెంచి వేసుకోవాలి. మనం వేసుకోవాల్సినటువంటి ఈ 100 కేజీల యూరియాని 3 దఫాలుగా కాకుండా అందులో 3 వంతులలో 2 వంతులు అంటే 66 కేజీల యూరియాను నాటుకునేటప్పుడే వేసుకొని మిగిలిన మూడో వంతు భాగాన్ని అంటే 33 కేజీల యూరియాను అంకురం లేదా చిరుపొట్ట దశలో వేసుకోవడం వల్ల దిగుబడులు తగ్గకుండా ఉంటాయి. ఈ విధమైనటువంటి యాజమాన్య చర్యలు లేదా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ముదురు నారు నాటుకోవలసి వచ్చినప్పుడు దిగుబడులు అంతగా తగ్గే ప్రమాదం అనేది ఉండదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.